జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో పాలబూరెలు చేద్దాము. ఈ పాలబూరెలు పాతకాలం నాటి వంటండి. ఈ పాలబూరెలు చేసుకోవటానికి కేవలం బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. ఎటువంటి పాకం పట్టనవసరం లేకుండానే బూరెలు తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక ఆలస్యం చేయకుండా చూద్దాము పాలబూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నేను ఈ పాలబూరెల కోసము 2 కప్పులు రైస్ తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాము. వాటర్ పోసి నానబెట్టాను. వీటిని 10 నుండి 12 గంటల పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఎంత ఎక్కువసేపు నానితే బూరెలు చేసినప్పుడు అంత బాగుంటాయి బూరెలు. మనము ఈరోజు నానబెట్టుకున్నామనుకోండి, రేపు చేస్తే చాలా బాగుంటాయి. కాకపోతే వాటిని మధ్య మధ్యలో బియ్యాన్ని కడిగి కొత్త వాటర్ పోసుకోవాలి. బియ్యంలో వాటర్ అలానే ఉంచితే బియ్యం స్మెల్ వస్తాయి. బియ్యము చక్కగా నానాయండి. మనము వీటిని 12 గంటల వరకు నానబెట్టాను. మధ్యలో ఒకసారి కడిగాను. కడిగి వాటర్ మార్చాను. ఈ బియ్యము శుభ్రంగా కడిగి వాటర్ మార్చాను. మరలా ఇప్పుడు కూడా ఒకసారి కడిగేసి వాటర్ వంపేసి వీటిని ఒక చిల్లు బుట్ట ఉంటుంది కదా, రంధ్రాలు ఉన్న గిన్నె, ఆ గిన్నెలో వేసుకొని వాటర్ వడిచేలాగా బియ్యం వేసుకుందాము. శుభ్రంగా కడిగాను కదా బియ్యము. ఇప్పుడు నీళ్లు వడవటానికి ఇలా రంధ్రాలు ఉన్న గిన్నెలో వేసుకుందాము. గిన్నెలో వేసాను. ఈ వాటర్ వడిచాక ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుందాము. ఈ బియ్యాన్ని ఇలా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుందాము. మనకి ఇలా తేమ అంటుతుంది కదా, ఈ తేమ అంటకుండా ఆరిపోతే సరిపోతుంది. మనం మిక్సీ వేసుకున్నప్పుడు మంచిగా పిండి మంచిగా వస్తుంది. లేకుంటే ముద్దగా ఉండి మిక్సీ తిరగదు ఇలా తేమగా ఉంటే. బియ్యము ఆరిపోయాయి. మరీ పొడి పొడిలాడాల్సిన అవసరం లేదు, మనకి తేమ అంటకుండా ఉంటే చాలు. చూసారు కదా, ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకుందాము. ఇలా కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ వేసుకుందాము. ఇలా మిక్సీ వేసుకున్నాము కదా, దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. మిగిలిన బియ్యాన్ని కూడా మిక్సీ వేసుకున్నాక దీన్ని జల్లించుకుందాము. ఈ పిండిని జల్లెడతోని జల్లించుకుందాము. నెక్స్ట్ ఈ పిండిని మనము జల్లించుకుందాము. ఈ జల్లెడతోని, ఇలా ఉన్న జల్లెడతోని జల్లించుకోవాలి.
ఇదిగోండి నూక, ఇది పిండి ఇలా వచ్చింది. ఎప్పటికప్పుడు పిండిని ఇలా తడి ఆరిపోకుండా ఇలా పెట్టుకోవాలి. మనము ఈ నూకని కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకుందాము. నెక్స్ట్ మిగిలి ఉన్న పిండిని కూడా ఇలా జల్లించుకుందాము. దీనిలోని నూకని కూడా రెండింటిని కలిపి మళ్ళీ మిక్సీ వేసుకొని ఇలానే జల్లించుకుందాము. మనకి నూక కొంచెం మిగిలింది. దీన్ని మనం దోశలు వేసుకునేటప్పుడు దోశల్లో వేసుకొని మిక్సీ వేసుకోవచ్చు దోశల పిండిలో. ఈ పిండి మాత్రం ఇలా సర్ది పెట్టుకుంటే సరిపోద్ది. దీనిలో ఉన్న తేమ ఆరిపోకుండా ఉంటుంది. మనకు అరిసెలకి బూరెలకి అయితే మాత్రం అస్సలు తేమ ఆరకుండా ఇలా జాగ్రత్తగా ఇలా పెట్టి ఉంచాలి. మనము పాల బూరెలు అనుకున్నాం కదా, దానికి ఇలా పెట్టుకొని ఉంటే తేమ ఉంటేనే బాగుంటుంది. మనం తడి బియ్య పిండితో చేసుకుంటున్నాం కాబట్టి ఈ పిండిని ఇలా కవర్ చేసి ఉంచుకుందాము. నెక్స్ట్ మనం బెల్లం తీసుకుందాము. దీనిలోకి బెల్లము 3/4 కప్పు వరకు తీసుకుంటున్నాను. 2 కప్పుల రైస్ తీసుకున్నాం కదా, 3/4 కప్పు వరకు బెల్లం సరిపోతుంది. దీనిలోకి టీ గ్లాస్ ఉంటుంది కదా, దానిలోకి సగము వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఓన్లీ ఈ బెల్లం కరగటానికి మాత్రమే ఈ వాటరు. దీన్ని స్టవ్ మీద పెట్టి కరిగించుకుందాము ఈ బెల్లాన్ని. బెల్లం కరిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇది పూర్తిగా చల్లారనిద్దాము. ఇది పూర్తిగా చల్లారాక పిండిలో కలుపుకుందాము. మనము ఈ పిండిని ఇంకొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాము. దీనిలో ఇలాచీ పౌడర్ వేస్తున్నాను ఫ్లేవర్ కోసము. 2 ఇలాచీలను పౌడర్గా చేసి వేస్తున్నాను. ఈ బెల్లము మనకి చల్లగా అయింది. ఈ బెల్లంని దీనిలో వేసుకుందాము. బెల్లము పూర్తిగా చల్లారాక మాత్రమే పిండిలో కలుపుకోవాలి. ఒకసారి కలుపుదాము. ఇలా కలుపుకున్నాం కదా, దీనిలో ఇప్పుడు పాలు పోసి కలుపుకుందాము. దీనిలోకి నేను కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. మనము కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటా ఈ పిండిని కలుపుకుందాము. మరికొన్ని పాలు పోసి కలుపుకుందాము. మనకి పాలు మరీ ఎక్కువేం పట్టవు. మనం తడి బియ్య పిండి తీసుకున్నాం కదా, పాలు కూడా తక్కువే పడతాయి. మనకి ఈ పిండిని జారుగా కలుపుకోవాలి. దోశల పిండి ఉంటుంది కదా, అలా జారుగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. పిండి ఏమాత్రం ఉండలు లేకుండా స్మూత్గా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి.
మనకి ఇంకా పాలు మిగిలాయి కదా, నేను గ్లాస్ నిండుగా కూడా తీసుకోలేదు, కొంచెం వెల్తిగా తీసుకున్నాను. ఈ పాలు మాత్రమే పట్టాయి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాము. మనము ఇట్లాంటి గుంట గరిటెని తీసుకోవాలి. చూసారు కదా, ఇలాంటివి తీసుకోవాలి. దీనికోసము పిండిని మనము వేసుకునేటప్పుడు ఇలా గంటెతో తీసుకుంటాం కదా, గంటెతో తీసుకున్నాక ఈ కింద నుండి గంట కింద నుండి కారే పిండిని ఇలా అంచులకి ఇలా తుడిచామనుకోండి, మనకి షేప్ నీట్గా వస్తుంది. ఇది కింద నుండి కారదు కాబట్టి డ్రాప్స్ డ్రాప్స్ పడదు, అప్పుడు నీట్గా అప్ప వస్తుంది. ఆయిల్ వేడయ్యాక గరిటెతో పిండిని తీసుకొని ఇలా పిండిని పోసుకోవాలి. ఇలా పోసాక వెంటనే కదపొద్దు. ఇలా కొంచెం పైకి రాగానే చిల్లులు గంటుంది కదా, ఇలా ఆయిల్ని అలా పోసుకోవాలి. ఇలా పోయటం వల్ల మంచిగా పొంగి, చూశారు కదా ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయింది, రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనము ఆయిల్ వేడయ్యాక గరిటెతో పిండి పోసుకునేటప్పుడు బాగా ఆయిల్ వేడిగా ఉండాలి. తర్వాత ఇలా పొంగగానే వెంటనే స్టవ్ని మీడియం నుండి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే బూరె చక్కగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. బూరె చక్కగా ఫ్రై అయింది కదా, మంచి కలర్ వచ్చింది. తీద్దాము దీన్ని. నెక్స్ట్ పిండితోని మరలా ఇలానే చేద్దాము. గరిటెతోని పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని కదపకుండా ఉంచుదాము. కొంచెం పైకి రాగానే గరిటెతోని ఇలా ఆయిల్ ఆ బూరె మీద వేస్తుంటే చక్కగా పొంగుతూ వస్తుంది. వన్ బై వన్ ఇలానే చేసుకోవాలి. నేను చిన్న బాండీ తీసుకున్నా కాబట్టి ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేస్తున్నాను. అదే పెద్ద బాండీ అయితే 2-3 డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఒకదానికొకటి అంటుకోవు. చూసారు కదా ఫ్రెండ్స్, పాలబూరెలు పొంగుతూ భలే వచ్చాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత చక్కగా పొంగాయో. ఇవి పాతకాలం నాటి వంట, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. ఇవి మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, ఎందుకంటే మనం పాలతో చేసుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. తక్కువ క్వాంటిటీతో చేసుకొని టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమ్మనైన అమ్మ రుచులు.